నమస్తే అండి. నిన్న ఉత్తరాంధ్రలో జరిగిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి దామోదర్ నాయుడు గారు గెలిచారు, రఘువర్మ గారు ఓడిపోయారు. రఘువర్మ గారికి టీడీపీ మద్దతునిచ్చింది, అయినా ఓడిపోయారు. ఇది ఒక హెచ్చరిక టీడీపీకి అని సాక్షి మీడియా ఈశ్వర్ గారు డబ్బాలు కొట్టుకుంటా ఉన్నాడు. అయినా అసలు మీకెందుకయ్యా, మీరు అసలు ఎలక్షనే చేయలేమని చేతులు ఎత్తేసిన వాళ్ళకి మీకు ఎలక్షన్తో పని ఏంటి ఇంకా? అది ఈవీఎంల ప్రభావం అది ఇది అన్నారు. ఇది బ్యాలెటే కదా. టీచర్స్ ఎమ్మెల్సీ అనేది ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు జోక్యం చేసుకోవు. అది కమ్యూనిస్టు భావాజాలం ఉన్న కొన్ని సంఘాల నాయకులను మాత్రం వాళ్ళు నిలబెట్టుకుంటారు, వాళ్ళనే గెలిపించుకోవడం జరుగుతుంది. టీడీపీ మద్దతు ఇస్తే ఇవ్వచ్చు, వాళ్ళు ఇప్పుడు ఓన్ చేసుకోవాల్సినంత అవసరం కూడా లేదు. మేము చిన్నపిల్లలప్పుడు బతకలేక బడిపంతులు అనేవాళ్ళు టీచర్ జాబ్ వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు బ్రతక నేర్చిన బడిపంతులు వాళ్ళు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని బెదిరించో నయానో భయానో వాళ్ళ కోరికలు తీర్చుకోవడంలో సక్సెస్ అవుతున్నారు. కాకపోతే గత ప్రభుత్వంలో అవి సాగలేదు. చైర్మన్గా వెంకటరెడ్డి ఉండి ఎక్కడిదక్కడ గొంతులు నొక్కేస్తూ వచ్చాడు. కానీ బయటకు వచ్చి బేకరాలు మాట్లాడడానికి అవకాశం లేదు, గొంతులు నొక్కేశారు. ఈ ప్రభుత్వం అలా అణిచివేసే ధోరణి లేకపోవడాన ఎవరైనా విచ్చలవిడిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యం అంటారు ఎవరైనా, కామన్. అది పక్కా బ్యాలెట్ కదా. గ్రాడ్యుయేట్స్ అందరూ ఈ ప్రభుత్వాన్నే కోరుకున్నారు కదా. విపరీతమైన మెజారిటీతో రెండు చోట్ల గెలిపించడం జరిగింది. విజయ్ కేసరి అనే అతని మీద అతను క్వశ్చన్ చేస్తే నేను వ్యతిరేకంగా మాట్లాడాను. అతను కూడా మొన్న ఈ మధ్య ఏమన్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు ఇది పాత జమానా కాదండి, మీరు చెప్పిన మాటలన్నీ నమ్మడానికి, ఇది కొత్త జమానా, కొత్త జమానాకు తగ్గట్టు థింక్ చేయండి, ఇప్పుడు సిటిజన్స్ ఏం కోరుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు నడుచుకోవాలి అని చెప్పాడు. ఆ విజయ్ కేసరికి ఇప్పుడు అర్థం కావాలి, ఇప్పుడు సిటిజన్స్ ఎవరిని కోరుకున్నారు, నీలాగే ఉండాలని నువ్వు ఆలోచిస్తే అది నీ మూర్ఖత్వమే అవుతుంది. ఇప్పటికైనా నువ్వు ఒక్కడవే చదువుకున్నవాడివి కాదు కదా, వాళ్ళందరూ గ్రాడ్యుయేట్సే కదా, వాళ్ళందరినీ ఎవరు బెదిరించలేరు కదా, ఇండివిజువల్గా వాళ్ళు ఓటేసుకునే సత్తా వాళ్ళకు ఉంది కదా. ఈ ప్రభుత్వాన్నే యువత కోరుకుంటుంది, ఈ ప్రభుత్వం మీదే యువతకి నమ్మకం ఉంది. ఇప్పటికైనా ఈవీఎంలు ఈవీఎంలు అనే సొల్లు మానేసి ప్రతి నియోజకవర్గంలో కష్టపడే వ్యక్తులకు బాధ్యతలనిచ్చి వైఎస్ఆర్సీపీ అయినా బలోపేతం కావడానికి ప్రయత్నిస్తే హుందాగా ఉంటుంది.